కేంద్ర బడ్జెట్లో ఏపీకి భారీగా నిధులు కేటాయించడంతో రాజధాని అమరావతి నిర్మాణం పరుగులు పెట్టనుందా? 5 ఏళ్ల పాటు ఆగిపోయిన అభివృద్ధిని మరింత వేగంతో పూర్తి చేస్తారా? ఆగిపోయిన నిర్మాణాలు, రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల పనులు పుంజుకోనున్నాయా? ఒకవైపు అమరావతి నిర్మాణం, మరోవైపు రాష్ట్రంలోని రైల్వే ప్రాజెక్టుల రూపురేఖలు మారిపోనున్నాయా? సీఎం chandrababu ఢిల్లీ మంత్రాంగం ఫలించింది. కేంద్ర బడ్జెట్లో అత్యధిక నిధులను రాష్ట్రానికి తెచ్చుకున్నారు. ముఖ్యంగా రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్ర బడ్జెట్లో 15,000 కోట్లు కేటాయించారు. కేంద్రం సహకారం ఇలాగే ఉంటే ప్రాధాన్యతా క్రమంలో అమరావతి అద్భుత రాజధానిగా రూపుదిద్దుకోనుంది. ఇక రాజధాని పనులను పరుగులు పెట్టించేందుకు chandrababu సర్కార్ వేగంగా పనిచేస్తుంది. కేంద్రం 15,000 కోట్ల సాయం అందజేస్తామని ప్రకటించడంతో ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన స్పందించవలసిన బాధ్యత రాష్ట్ర యంత్రాంగంపై ఉంది. కేంద్ర ప్రభుత్వంతోనూ ఆయా బ్యాంకులతోనూ వేగంగా సంప్రదింపులు జరిపి 15,000 కోట్లు తెచ్చుకొని త్వరగా రాజధాని పనులు మొదలు పెడితే మరో ఏడాదిలోనే రాజధానికి ఒక రూపం వస్తుంది. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అమరావతి నిర్మాణంపై ఫోకస్ పెట్టారు సీఎం chandrababu. 5 ఏళ్లలో రోడ్లు, కాల్వలు, రైతులకు ఇచ్చిన స్థలాలు ఎక్కడున్నాయో తెలియని దుస్థితిలో ఉన్న రాజధానిలో ఇప్పటికే కొన్ని పనులు ప్రారంభించింది. రాజధాని మొత్తంలో కంప చెట్లను తొలగించేందుకు 36 కోట్ల ఖర్చవుతుందని అంచనా వేసి టెండర్లు పిలిచింది. దీంతో జంగిల్ క్లియరెన్స్ వర్క్ జరుగుతోంది. అలాగే మధ్యలో నిలిచిపోయిన రహదారులు, ఇతర ప్రధాన మౌలిక వసతులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, అఖిల భారత సర్వీసుల అధికారులు, ప్రభుత్వ ఉద్యోగుల నివాస భవనాల నిర్మాణం పూర్తి చేసేందుకు అవసరమైన నిధుల సమీకరణకు మార్గాలు అన్వేషిస్తుంది. ఈ దశలో కేంద్ర ప్రభుత్వం 15,000 కోట్లు ఇస్తామని ప్రకటించడంతో రాజధాని పనుల్ని వేగంగా ముందుకు తీసుకువెళ్లేందుకు మార్గం సుగమమైంది. రాజధానిలో టీడీపీ ప్రభుత్వ హయాంలో తలపెట్టిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల భవనాలతో పాటు ఎన్జీఓ భవనాలు 80% పైగా పురోగతిలో ఉన్నాయి. వీటితో పాటు ప్రభుత్వ టైప్ 1, టైప్ 2 భవనాలతో పాటు ప్రధాన కార్యదర్శుల భవనాలు, జడ్జిల భవనాలను పూర్తి చేయాల్సి ఉంది. శాశ్వత సచివాలయంగా తలపెట్టిన 5 బిగ్ టవర్లు నీటిలో నానుతున్నాయి. వీటి సామర్థ్యాన్ని పరీక్షించడంతో పాటు వీటి పునర్నిర్మాణ పనులు చేపట్టవలసి ఉంది. ఇవి కాకుండా అత్యంత ప్రధానమైన ట్రంక్ ఇన్ఫ్రా, ఎల్పిఎస్ ఇన్ఫ్రా పనులు ముందుకు తీసుకువెళ్లవలసి ఉంది. అమరావతి మాస్టర్ ప్లాన్ ప్రకారం చేపట్టవలసిన మౌలిక సదుపాయాలు, ముందుకు తీసుకువెళ్లవలసిన ప్రాజెక్టులు అదనంగా ఉన్నాయి.
అమరావతి రాజధానిని ప్రధాన రైల్వే మార్గాలతో అనుసంధానించేలా 56 కిలోమీటర్ల నూతన రైల్వే లైన్ నిర్మాణానికి కేంద్రం ఇప్పటికే పచ్చజెండా ఊపింది. అలాగే అమరావతిలో నవీన రైల్వే స్టేషన్ నిర్మాణానికి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అలాగే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న వివిధ రైల్వే లైన్ నిర్మాణాల ప్రాజెక్టులు పనులు కూడా ఈసారి మరింత వేగంగా సాగనున్నాయి. అమరావతిని అనుసంధానం చేసే ప్రయత్నాలు వేగం అవుతాయని భావిస్తున్నారు. ఒకవైపు ప్రభుత్వం పెండింగ్లో ఉండిపోయిన రాజధాని భవనాల నిర్మాణాలను వీలైనంత త్వరగా పూర్తి చేసి ఒక రూపు తీసుకురావాలని చిత్తశుద్ధితో పనిచేస్తుంది. అదే సమయంలో కేంద్రం వైపు నుంచి కూడా రాజధాని అమరావతి కోసం అన్ని రకాలుగా అందుతున్న మద్దతు కొత్త ఆశలను చిగురింపజేస్తోంది. ఇలాంటి నేపథ్యంలో అమరావతి పురోగతి అనేది ఉరుకుల పరుగుల మీద ముందుకు సాగుతుందని ప్రభుత్వం భావిస్తోంది.